Welcome to Telugu Power Talks. ఇవ్వాల్టి మాట ఆలోచనే రేపటి ఫలితం. ఒక్క నమ్మకంతో దేశాన్ని మార్చిన వ్యక్తి. ఒక ఆయుధం లేదు, ఆస్తి లేదు, బలహీనమైన శరీరం. కాని ఒక్క మాటతో, ఒక్క నమ్మకంతో దేశం మొత్తం కళ్ళు తెరిచింది. ఆయనే మహాత్మా గాంధీగారు. నిజంగా గాంధీగారు Law of Attraction ఉపయోగించారా అంటే ఆయన ఎక్కడా చెప్పలేదు. కాని ఒక్కసారి ఆయన జీవితం పరిశీలిస్తే Law of Attraction గురించి నమ్మక తప్పదు. అలా ఎందుకనేది ఈ వీడియోలో చూద్దాం. విశ్వాసం అంటే బిలీఫ్ ఎంత శక్తివంతమో, Law of Attraction నిజంగా ఎలా పనిచేస్తుందో ఈ వ్యక్తి జీవితం మనకు చూపిస్తుంది. గాంధీగారి విజయం వెనుక ఉన్న నిజమైన సీక్రెట్ ఏంటి? ఆయన నమ్మకం ఎలా ప్రపంచాన్ని మార్చింది? ఆయన నిజ జీవితమే ఎలా ఒక మేనిఫెస్టేషన్ స్టోరీ అయ్యింది? గాంధీస్ ఇన్నర్ పవర్ అంటే నమ్మకం అంటే ఏమిటి? గాంధీగారు ఎప్పుడూ ఇలా చెప్పేవారు: మొదట వాళ్ళు మీ మాట వినరు, తర్వాత నవ్వుతారు, మిమ్మల్ని విమర్శిస్తారు, కాని చివరికి మీరు గెలుస్తారు. ఈ మాట కేవలం మనకొక సందేశం కాదు, ఇది మెంటల్ పవర్ ప్రాసెస్. గాంధీగారు దగ్గర ఉన్నది ఒక్కటే ఆయుధం, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఒక్క సెకండ్ కూడా డౌట్ లేకుండా. ఆ నమ్మకమే ఆయనను విజయానికి నడిపించింది.
Law of Attraction గాంధీగారి జీవితంలో ఎలా పనిచేసింది? స్టెప్ వన్, ఆలోచన. ఆయన మొదట ఒక ఆలోచన కలిగి ఉన్నారు, బ్రిటిష్ రూల్ని తరిమికొట్టాలి అని. కానీ అది నిజంగా ఒక కష్టతరమైన పని అప్పట్లో. కానీ ఆయన అది మనం ఇప్పటికే సొంత దేశంలో ఉన్నట్టు విజువలైజ్ చేసేవారు. Step two, feeling. ఆయనలో ఉండే ఫీల్ అసలైన సీక్రెట్. ఆయన పాదయాత్రలు, స్పీచెస్లో అసలు ఫీరే ఉండేది కాదు. ఆల్రెడీ ఫ్రీడమ్ వచ్చినట్టు ఒక ఇంటర్నల్ పవర్తో ఆయన మాట్లాడేవారు. Step three, action. ఆయన మాటలు, ఉద్యమాలు అన్నీ ఆ విశ్వాసం నుండి రావడమే. ట్రూత్ అండ్ నాన్ వైలెన్స్ అనే కాన్సెప్ట్ ఆయన విజువలైజేషన్ నుండి వచ్చింది. Scientific explanation, Gandhi's mind power. One, neuroplasticity. ఆయన నిత్యం ఒకటే భావన, India is free. మెదడులో న్యూరోపాత్లు తయారవుతూ అది ఆయన శరీర భాష, మాటల, ముఖకాంతి ద్వారా బయటకొచ్చేది. టూ, క్వాంటమ్ ఫోకస్, అంటే సూక్ష్మదృష్టి శక్తి. ఎక్కడ ఎనర్జీ పెట్టారో అక్కడే రియాలిటీ మారుతుంది. ఆయన ఫోకస్ ఫ్రీడమ్, యూనివర్స్లోకి అదే వెళ్తుంది. Three, vibrational power. గాంధీగారు ఒక వాకింగ్ ఫ్రీక్వెన్సీలా ఉండేవారు. ప్రతిరోజూ ఆయన ఎనర్జీ ప్రజల మైండ్లో గుర్తుండిపోయేది. గాంధీగారి మోస్ట్ పవర్ఫుల్ అఫర్మేషన్స్. గాంధీగారి నమ్మకం ఎలా ఉండేదో చూపే మూడు పవర్ఫుల్ మాటలు. వన్, నా జీవితమంతా నా సందేశమే. టూ, మనము చేసే పనికి మనం చేయగలిగిన పనికి మధ్య తేడా. ఈ లోకం సమస్యలు పరిష్కరించగలదు. త్రీ, మనిషి తను ఆలోచించేదానికి ప్రతిరూపం మాత్రమే. అతను ఏం ఆలోచిస్తే అలాంటివాడే అవుతాడు.
ఈ చివరి మాటే లా ఆఫ్ అట్రాక్షన్కి భారతదేశపు స్పష్టమైన రూపం.
Bhagavad Gita Gandhi mental strength connection. గాంధీగారు చెప్పేవారు, నన్ను అనుమానాలు వెంటాడినప్పుడు, నిరాశ ఎదురైనప్పుడు నేను భగవద్గీతని తలుచుకుంటాను. అది నాకు శాంతినిస్తుంది. అంటే ఆయన నమ్మకానికి మూలం భగవద్గీత. కర్మణ్యేవాధికారస్తే అనే శ్లోకం. ఈ శ్లోకం అర్థమేంటంటే పని చెయ్యాలి, ఫలితాన్ని విశ్వానికి వదిలేయాలి. అదే ఆయన నమ్మేరు. గాంధీగారు సృష్టించిన అసలైన మేనిఫెస్టేషన్స్ ఉప్పు సత్యాగ్రహ పాదయాత్ర. ఇది సాధారణ ఉద్యమం కాదు. లక్షల మందిలో నమ్మకాన్ని రగిలించిన మాస్ బిలీఫ్ యాక్టివేషన్. ఒక భావనతో మొదలై దేశాన్ని ఊపేసిన ఉదాహరణ. అహింసా ఉద్యమం. ఇది చరిత్రలోనే మొదటిసారి ఆక్రోశం లేకుండా ఆందోళన. ఇది గాంధీగారి విజువలైజేషన్లో పుట్టిన భావన, ప్రపంచం దృష్టిని ఆకర్షించిన శక్తివంతమైన ఎనర్జీ. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ విత్డ్రాయల్. ముప్పై ఏళ్ల స్థిరమైన నమ్మకం, ప్రజల భావోద్వేగం. ఇది నిజంగా మేనిఫెస్టేషన్ పవర్ని చూపించిన ఘట్టం. గాంధీగారి జీవితం లా ఆఫ్ అట్రాక్షన్కి ప్రత్యక్ష ఉదాహరణలు. క్లియర్ విజన్. గాంధీగారు ప్రతిరోజూ ఇండియా ఫ్రీ అయిపోతుంది అనే దృశ్యాన్ని తన మనసులో స్పష్టంగా ఊహించేవారు. ఎమోషనల్ పవర్. ఆయన నమ్మకం అటలాంటిది. అంతులేని ధైర్యం, పూర్తి శ్రద్ధతో కూడిన విశ్వాసం. రిపిటిషన్. ఇలా ముప్పై సంవత్సరాల పాటు ఏమాత్రం తగ్గకుండా అదే దిశగా ఆలోచించారు. ఎలైన్డ్ యాక్షన్. ఆ దృష్టికి అనుగుణంగా ఆయన ప్రసంగాలు, ఉప్పు సత్యాగ్రహాలు, పాదయాత్రలు జరిగాయి. రిజల్ట్. చివరికి యావత్ దేశం మారింది. విశ్వం ఆయన సంకల్పానికి స్పందించింది.
గాంధీగారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన విషయాలు. ఒకటి, కోరికతో కాకుండా నమ్మకంతో ఊహించండి. గాంధీలా ఇప్పటికే జరిగినట్టు ఊహించాలి. రెండు, మీ భావనలతో మాట్లాడండి. ఎమోషన్తో చెప్పిన మాటలు యూనివర్స్కి శక్తివంతమైన సంకేతాలు. మూడు, బయట జీవితం మారాలంటే లోపల భావనలు మారాలి. నాలుగు, కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. ఒకటి రెండేళ్లు కాదు, గాంధీగారు ముప్పై ఏళ్లపాటు అదే నమ్మకాన్ని పునరావృతం చేశారు. మీ మేనిఫెస్టేషన్ ఉదయం గాంధీగారి స్టైల్లో ఇలా ప్రారంభించండి. ఒకటి, లెవగానే రెండు నిమిషాలు కృతజ్ఞత చెప్పండి. రెండు, ఐదు నిమిషాలు నేను ఇప్పటికే విజయవంతుడిని అనే ఊహ.
మూడు, ఐదు నిమిషాలు పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్తూ ఫీల్ అవ్వండి. నాలుగు, ఈరోజు లైఫ్లో ఒక చిన్న పాజిటివ్ స్టెప్ తీసుకోండి. ఇదే గాంధీగారి లైఫ్లో కనిపించే Law of Attraction శైలి. Gandhi a manifester, not just leader. గాంధీగారు ఒక రాజనీతి నాయకుడే కాదు, ఆయన ఒక మాస్టర్ మేనిఫెస్టర్. ఎందుకంటే ఆయన దృష్టిలో నిజమైనదే చివరకు ప్రపంచానికి నిజమైంది. మీ విశ్వాసం కూడా మీ ప్రపంచాన్ని మార్చగలదు. మీరు నమ్మితే యూనివర్స్కి వినిపిస్తుంది. మీరు విజువలైజ్ చేస్తే యూనివర్స్ మీ వైపు వస్తుంది. ఈ రోజు నుండి గాంధీగారిలా మీ మైండున్న శక్తిని యాక్టివేట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సీక్రెట్ బుక్ సంబంధించి ఓల్డ్ వీడియోస్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. ఫైనల్గా thank you universe అని కమెంట్ చేయండి.